స్వప్నమందు యోసేపుతో ప్రవక్త పలికిన మాటలను గుర్తు చేస్తూ ఉంటాడు. దేవుడు స్వప్నమందు దర్శనమందు యోసేపుకి ఏమని గుర్తు చేస్తాడంటే, ఒక కుమారుని కంటది, యేసు అని పేరు పెడతారు, ఇమ్మానుయేలు అని పేరు పెడతారు, తన ప్రజలను వారి పాపం నుండి రక్షిస్తాడు ఆయన అని చెప్పి, ఇదంతా ఏదో ఊహించని రీతిలో జరిగింది కాదు, ఏదో అప్పటికప్పుడు జరిగిపోయింది కాదు అని చెప్పి ఏమని అంటాడంటే, స్వప్నమందు దేవుడు ఏమని మాట్లాడతాడంటే, ప్రవక్త ద్వారా చెప్పబడినది వ్రా జరుగునట్లు, ప్రవక్త ద్వారా వ్రాయబడినది జరుగునట్లు ఇదంతా జరిగినని అంటాడు. అంటే యేసుక్రీస్తు వారి యొక్క జన్మ ఏదో మామూలుగా జరిగింది కాదు. ఆయన జన్మ గురించి ప్రవచనాలు ఉన్నాయి. మీకా ప్రవచనం ఉంది, యెషయా ప్రవచనం ఉంది, దానియేలు గ్రంథంలో ప్రవచనం ఉంది, ఆది కాండంలో ప్రవచనం ఉంది. ప్రియమైన వర్లరా, జెకర్యా గ్రంథంలో ప్రవచనం ఉంది. పాత నిబంధన గ్రంథంలో అనేకమైన ప్రవచనాలు, సంఖ్యాకాండంలో ప్రవచనాలు ఉన్నాయి. ప్రతి గ్రంథములో కూడా అరవై ఆరు పుస్తకాల్లో కూడా క్రీస్తుని గురించిన జాడలు, ఛాయలు, ఆయన గురించిన ప్రవచనాలు, ప్రవక్తలు పలికినది, దేవుని సంకల్పం నెరవేరాలని చెప్పి ఇక్కడ యోసేపుతో స్వప్నమందు నీ భార్యను చేర్చుకున్నటకు భయపడొద్దు, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది. ఇదంతా కూడా ఏదో ఊహించని రీతిలో జరిగింది కాదు, ప్రవక్త వలన చెప్పబడినది. ప్రియమైన వర్లరా గమనించండి. అంటే ఇది ప్రవచనం మనుషుల మూలంగా పలికింది కాదు, ఆ ప్రవక్తలు దేవుని మూలంగా పలికారు. ఆ ప్రవక్తలు దేవుని మూలంగా పలికారు. ప్రవక్త అంటే ప్రవచించేవాడు, ప్రవక్త అంటే దేవుని దగ్గర సందేశాన్ని తీసుకుని ఆ ప్రజలకు, మానవాళికి, దేవుని ప్రజలైన వాళ్ళకి అందించి ఆ జాగ్రత్త చేయటం, హెచ్చరించటం, సమాధానపరచటం, దేవుని రాకడ కొరకు ఆయత్తపరచటం ప్రవక్త యొక్క పని. యేసుక్రీస్తును కూడా సమరయ స్త్రీ అంటది, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. ప్రవక్త కంటే గొప్పవాడు యేసు ప్రభువారు. ఎవరండి? ప్రవక్త కంటే గొప్పవాడు, దేవాలయం కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, అబ్రహాం కంటే, అందరికంటే ఘనుడు, గొప్పవాడు, దేవాలయం కంటే గొప్పవాడు.
అక్కడ రాయబడి ఉంటుంది యోహాను సువార్తలో, ఈ మందిరం యొక్క వైభవం చూచుచున్నావా యేసు ప్రభు అని అంటారు శిష్యులు. ఒక్క మాటతో తీసేస్తాడు ఆ మందిరం యొక్క కట్టడాల గురించి, ఎన్ని సంవత్సరాలు కట్టారో వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఉంటుంటే ఒక్క మాటలో తీసి పక్కన పెట్టేశాడు యేసు ప్రభువారు. ఎలాగో తెలుసా? మందిరము కంటే, దేవాలయం కంటే గొప్పవాడిని నేను, యేసు ప్రభు అని నేను మందిరము కంటే గొప్పవాడిని. ఈ మందిరాలు కూలిపోవచ్చు, ఈ మందిరాలు భూకంపానికి జోగవచ్చు, ఈ మందిరాలు పడిపోవచ్చు, కానీ దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు, మోషే కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు. ఈరోజు మనుషులు దేవాలయమును చూసినప్పుడు, సమాధులను చూసినప్పుడు, కట్టడాలను చూసినప్పుడు, మా బ్రిడ్జిలను చూసినప్పుడు, బిల్డింగ్లను చూసినప్పుడు ఎంతో ఆశ్చర్యపడిపోతూ ఉన్నారు. ఈ సృష్టిని చూసి ఆశ్చర్యపడుతున్నారు. కానీ ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్తను ఏమాత్రము కూడా చూడట్లేదు. వారి మనోనేత్రములు మూయబడవని చెప్పి దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. ఈరోజు మనం కట్టడాలను చూసి మనము భ్రమపడుతున్నామా, మోసపోతున్నామా? ఒకవేళ అలా కాకుండా యేసు ప్రభు వైపు చూచుచు మన విశ్వాసాన్ని బలపరుచుకుంటున్నామా? మనం ఒకసారి చేసుకుందాం, మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రవక్త వలన అంటే ప్రవచింపబడిన ప్రవచనాలు నెరవేరబడినట్లు దేవుని సంకల్పం సున్నైనను పుల్లైనను తప్పిపోకుండా యేసు ప్రభు విషయంలో నెరవేరాలని కన్యమరి ద్వారా ఈ లోకానికి తీసుకువచ్చాడు.